అందరికీ నమస్కారం. ఈరోజు దేశంలోనే అత్యంత శక్తివంతులైన వంద మంది జాబితాలో రేవంత్ రెడ్డి అన్న పేరు రావడం చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. గతంలో అన్న చేసిన పోరాటాలు కానీ, రేవంత్ రెడ్డి అన్న ప్రజల వైపు నిలబడ్డ తీరు కానీ, ఒక రాష్ట్ర ప్రభుత్వం మీద ఆయన తెగించి కొట్లాడిన తీరు కానీ, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఈరోజు ఇండియాలోనే మోస్ట్ పవర్ఫుల్ వంద మందిలో ఒకరిగా ఈరోజు రేవంత్ రెడ్డి అన్నను నిలపడం జరిగింది. నాకైతే చాలా చాలా ఆనందం వేస్తుంది. చాలామంది చాలా సూటిపోటి మాటలు అన్నారు. అరే ఆయనకు టీపీసీసీ కూడా రాదు రేవంత్ రెడ్డికి, ఆయన ముఖ్యమంత్రి అయ్యేది ఏంది, ఆయన నాయకుడు ఏంది, మీ జిల్లా కాదు, మీ కాన్స్టిట్యున్సీ కాదు, ఎందుకు ఆయన పేరు పెట్టుకోవడం నీ కొడుకుకి, అది ఇది అని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్నారు. వాళ్ళందరికీ ఈ రోజు అయితే రేవంత్ రెడ్డి అన్న కన్నా ఎక్కువ నేను ఆనందిస్తున్నా. ఎందుకంటే ఇంత గొప్ప నాయకుడి పేరు నా కొడుకుకు పెట్టుకున్నందుకు నేనైతే చాలా చాలా ఆనందపడుతున్నా. గతంలో రేవంత్ రెడ్డి అన్న తెలంగాణ ప్రభుత్వంతోన ఎన్నిసార్లు ఇంట్లో నిర్బంధించినా, ఎన్నిసార్లు జైల్లోకి పంపించినా, ఎన్నిసార్లు ఇబ్బందులు పెట్టినా, తన కూతురు పెండ్లిలో గుడక, తన కూతురు నిశ్చితార్థం గుడక ఆయన జైలు నుంచి వచ్చి జైలుకి వెళ్ళడం జరిగింది. అటువంటి పోరాటాలు, అటువంటి తెగింపు చేసినందుకే అన్న ఈరోజు ఈ స్థానంలో ఉన్నాడు, ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు. రేవంత్ రెడ్డి అన్న కంగ్రాట్స్ అన్న, చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మీ అభిమానులుగా ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. సావు నోట్లో పోయి తలకాయ పెట్టి వచ్చినాము. సచ్చినోళ్ళ పరిస్థితి ఏంది? శ్రీకాంతాచారి కన్నా గొప్ప త్యాగం చేసిన వాళ్ళు ఎవరు? గద్దర్ కన్నా గొప్ప త్యాగం చేసిన వాళ్ళు ఎవరు? సచ్చినోళ్ళ సంగతి ఏంటి? అందరి లోపల సెంటిమెంట్ భావాలను రేగొట్టి ఉద్యమం అన్న ముసుగులోన, రాష్ట్రం తెచ్చిన అన్న ముసుగులోన రాష్ట్రాన్ని మొత్తాన్ని పీడించి దోచుకున్న నాయకులకు ధీటుగా నిలబడి ఈరోజు జెడ్పీటీసీ స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయిగా ఈరోజు మెరిట్లను ఏదో ఏదో ఎక్కడో రికమెండేషన్ల మీదనో పదవుల మీదనో ఆ మామని అడ్డం పెట్టుకోనో తండ్రిని అడ్డం పెట్టుకోనో ఎదిగిన నాయకుడు కాదు రేవంత్ రెడ్డి అన్న. తన సొంత కష్టం మీద, తన తన కాలి అడుగుల మీద తను ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ వచ్చి ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో ఆయన కూర్చున్నారు. సొంత పార్టీలో ఎన్ని ఆటంకాలైనా, అధికార పార్టీ నుంచి ఎన్ని ఆటంకాలైనా, ఎన్నిసార్లు జైలుకు వెళ్ళినా తన కూతురు నిశ్చితార్థానికి తనకు రానివ్వకుండా తనకు జైల్లో పెట్టినా, జైలు నుంచి ఒక్క రోజు ఇట్లా వచ్చి ఎవరితో మాట్లాడకుండా ఎవరితో మాట్లాడకుండా తన కూతురు నిశ్చితార్థం చేయించి వెళ్ళినా ఇన్ని ఉద్యమాలు చేసిండు కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి అన్నకు మోస్ట్ పవర్ఫుల్ ఆఫ్ ఇండియన్స్లో ఒక ఒక స్థానం వచ్చింది.
हेलो। हाँ,
ఇండియాలోనే వంద మందిలో ఒకరిగా స్థానం వచ్చింది, మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్స్లా.
फोन छे तुम्हारे फोन छे क्या?
ఇంత గొప్ప నాయకుడికి అభిమాని అయినందుకు, ఇంత గొప్ప నాయకుడి పేరు నా కొడుకు పెట్టుకున్నందుకు నేను చాలా అంటే చాలా గర్వపడుతున్నా. రేవంత్ రెడ్డి అన్న, మీరు ముందు ముందు చేసే పనులు ఇంతకంటే మంచిగా ఉండాలి, పేదవాళ్ళను ఆదుకునే విధంగా ఉండాలి, పేదవాళ్ళ కోసం ఉండాలి. గతంలో ఎన్టీ రామారావు, రాజశేఖర్ రెడ్డి వీళ్ళ స్థాయిలో మీరు పని చేయాలి, కొంచెం మంచి పేరు తెచ్చుకోవాలి. నాయకుడు అంటే ఇలా ఉండాలి అని మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని వేల మంది యువకులు, వేల మంది యువతలు రాజకీయాల్లోకి వచ్చేలా మీరు ప్రోత్సహించాలన్నా, మీకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏమొచ్చినా మీ అభిమానుల్లో మేమున్నాం. మేమున్నంత కాలం మీరు ఎవరికి అధైర్యపడకండి అన్న. మీకోసం అనుక్షణం పోరాటం చేసి అనుక్షణం మీ వెంట నడిచే వ్యక్తులం, మీ వీరాభిమానులం. జై రేవంత్ అన్న, జై జై రేవంత్ అన్న.